అని ఇదేదో బుక్ చేసింది ఫ్రెండ్స్. ఈ కాయ ఏంటిదో.
దాంట్లో చూస్తే చిన్న చిన్న దోసకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. తీరా చూస్తే ఇదేంటో ఇంత లావునుంది. మరి ఒకే కాయ పంపించారు. ఈ కాయ వచ్చేసి 40 రూపీస్ పడింది ఫ్రెండ్స్ ఒక్క కాయ. మరి ఇదేంటో కాయ.
మరి దోసకాయ చూస్తే, కాయ చూస్తే దోసకాయ లాగే, మరి లోపల ఎలా ఉంటుందో. మా అమ్మ అయితే దోసకాయ అనుకుని చేసింది. మరి కోస్తే కానీ తెలియదు ఇది దోసకాయ లేకపోతే వేరే కాయ అని. దీని లుక్ చూస్తే మాత్రం దోసకాయ లాగే ఉంది. దోసకాయ అంటే మా అమ్మ దోసకాయ కాదేమో అనుకుని డౌట్గానే కోస్తుంది.
ఏం దేంట్లో సన్ని బుక్ చేసింది ఇది మనం?
స్విగ్గీ.
స్విగ్గీలో ఫ్రెండ్స్. స్విగ్గీలో దోసకాయలని ఎప్పుడు బుక్ చేయబాకండి. దోసకాయలు అని చెప్తే ఇలాంటివి పంపిస్తున్నారు. ఇది కోస్తే కానీ తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు చెక్కు తీసుకుందాం, తర్వాత కోసి చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే దోసకాయ అయితే కాదు ఫ్రెండ్స్, కర్రీబూజ లాగుంది ఫ్రెండ్స్. పచ్చి కర్రీబూజ ఉంటుంది కదా. విత్తనాలు చూసారు ఎంతలా ఉన్నాయో. నేను దోసకాయని చేసా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేసి పంపించారు. స్విగ్గీలో చేస్తే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇది దోసకాయ కాదు. విత్తనాలు చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉన్నాయి. నేను దోసకాయ కావాలని చేసా.
మీరు కూడా ఇలాగ ఎప్పుడైనా చేశారా ఫ్రెండ్స్? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాం. బాయ్.